దాచేపల్లి పల్నాడు ప్రాంతం పిడుగురాళ్ళకి దగ్గర సచివాలయం నుంచి డబ్బులు కాజేసి దాన్ని ఆన్లైన్లో పెట్టి పేకాటాడేశాడు. డబ్బులు మొత్తం పోయినాయి, రోడ్డున పడ్డాడు. ఆ ఎంప్లాయ్ పేరు లక్ష్మీప్రసాద్. ఎక్కడున్నా పోలీసులు పట్టుకుంటారేమో, అరెస్ట్ చేస్తారేమో అని భయపడ్డాడో ఏమో తెలియదు. భార్య బిడ్డలు తిండికి పస్తున్నారు. ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయాడు. డబ్బు మొత్తం తగలేశాడు. దాదాపుగా ఒక లక్ష డెబ్బై వేలు చిల్లర. ఆన్లైన్లో ఎన్నో మోసాలు జరుగుతున్నాయి, అందులోనూ బెట్టింగ్ యాప్స్. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల జీవితాలే నాశనం అయిపోతున్నాయి. ఈ విషయం చాలామందికి సోషల్ మీడియా ద్వారానే అందరికీ తెలుసు. మంచి అవేర్నెస్ కోసం చాలామంది మోటివేషన్ స్పీచ్లలో చెప్తున్నారు. ఇంత జరిగి ఇంత తెలుస్తుంటే కూడా ప్రజల సొమ్ము ముసలోళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బుని ఓం పట్ సాహా చేసేశాడు లక్ష్మీప్రసాద్. ఇది జరిగిన తర్వాత తర్వాత ఒక వీడియో రిలీజ్ చేశాడు. సార్, దాచేపల్లి కమిషనర్ గారు, నాది తప్పు అయిపోయింది, ఇక ముందు ఎప్పుడూ జరగదు. నేను మా అమ్మ నాన్న బతిమలాడి ఈ డబ్బు తిరిగి తీసుకొచ్చి మళ్ళీ ఇచ్చేస్తాను, ఇంకెప్పుడు ఇలా చేయను, ఇదొక్కసారికి నాకు క్షమించండి, నా పిల్లలు తినలేదు రెండు రోజుల నుంచి, మాకు చాలా బాధగా ఉంది, నేను బెట్టింగ్ యాప్లో పెట్టి డబ్బులు పోగొట్టాను అని నిజమైతే ఒప్పేసుకున్నాడు. ఇంకోసారి జరగదు అని చెప్తున్నాడు అంటే మళ్ళీ జాబ్ ఉంటుంది అని కలగంటున్నాడేమో. సో ఏది ఏమైనా అతను దొంగతనం అయితే చేయలేదు. టెక్నికల్ లాజికల్గా చూసుకుంటే అతని పరిస్థితి ఎలాంటిది? ఆయన సమాజంలో ఉన్నత స్థితిలోకి రావడం కోసం డబ్బుకి ఆశపడ్డాడు. షార్ట్గా షార్ట్కట్లో వెళ్ళి డబ్బు సంపాదించవచ్చు అని ఆశపడ్డాడు. ఇదే ఆయన చేసిన పొరపాటు. ఈ ఆలోచన రావడం వల్లే ఇలా దొంగతనం చేయడానికి ఆలోచన వచ్చింది. సో నిజమైతే ఒప్పేసుకున్నాడు. ఇప్పుడు పోలీసులు తీసుకెళ్ళి ఏం చేస్తారో తెలీదు. ఆయనైతే ముప్పై రోజులు గడువు అడిగాడు. ముప్పై రోజుల్లో డబ్బు నేను చెల్లిస్తాను, నా తప్పు క్షమించండి అని అడిగాడు. జనరల్గా అయితే ఇతనిలో మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే పారిపోలేదు. ఆ డబ్బు తీసుకొని పారిపోకుండా ఏ ఆన్లైన్ బెట్టింగ్లో పెట్టాడో డబ్బులు పోయాయి, నిజం ఒప్పేసుకొని నేను ఇంకా బతికే ఉన్నాను, నన్ను క్షమించండి అని అడుగుతున్నాడు. ఇంకొంతమంది అయితే ఆ డబ్బుతో పరారైపోయేవాళ్ళు, లేదా ఇంకొంచెం డబ్బు కూడా పోగు చేసుకొని పరారైపోయేవాడు. సార్ అయితే అలా చేయలేదు. సో క్షమించి వదిలేయడమా, లేకుంటే కస్టడీలోకి తీసుకొని ఆ డబ్బు రాబట్టిన తర్వాత కోర్టులో ఫైన్ వేయించడమా, ఇలాంటి లీగల్ ప్రొసీజర్ ఏదైనా ఉంటే చేస్తే బాగుంటుంది. సో ఇదన్నమాట. ఇది పల్నాడు దాచేపల్లి మండలంలో జరిగింది. మీకు నా కంటెంట్, నా అభిప్రాయాలు మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much.